అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, దుఃఖాన్ని హరించే బాబా మమ్ములను సుఖధామానికి తీసుకువెళ్లేందుకు వచ్చారని, మేము స్వర్గంలో దేవకన్యలుగా అయ్యేవారమని మనకు తెలుసు అని సంతోషం ఉండాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లల ఏ స్థితిని చూస్తున్నా తండ్రికి చింత కలగదు ఎందుకు? కొంతమంది పిల్లలు ఫస్ట్ క్లాస్ సుగంధభరిత పుష్పాలుగా ఉన్నారు. కొందరిలో కొద్దిగా కూడా సుగంధం లేదు. కొందరి స్థితి చాలా బాగుంటుంది. కొందరు మాయా తుఫానులలో చిక్కుకొని ఓడిపోతారు. ఇవన్నీ చూస్తున్నా తండ్రికి చింత కలగదు. ఎందుకంటే ఇప్పుడు సత్యయుగ రాజధాని స్థాపన అవుతూ ఉందని తండ్రికి తెలుసు. అయినా తండ్రి శిక్షణను ఇస్తున్నారు. పిల్లలారా, ఎంత ఎక్కువగా వీలైతే అంత స్మృతిలో ఉండండి. మాయా తుఫానులకు భయపడకండి. మధురాతి మధురమైన బేహద్ తండ్రి కూర్చొని మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. తండ్రి చాలా చాలా మధురమైన వారని మీకు తెలుసు కదా. శిక్షణను ఇచ్చే శిక్షకుడు కూడా చాలా మధురమైన వారే. మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు తండ్రి చాలా మధురాతి మధురమైన వారని, వారి ద్వారా స్వర్గ వారసత్వము లభిస్తుందని గుర్తుండాలి. అరే చింటూ, ఇక కొద్ది సమయమే ఉన్నందున త్వర త్వరగా బాబాను స్మృతి చేస్తే మనము జన్మ జన్మలుగా జమ అయి ఉన్న పాప భారము సమాప్తమవుతుందని తండ్రి చెప్తున్నారు. భలే మాయతో యుద్ధం నడుస్తుంది. మీరు నన్ను స్మృతి చేస్తారు. మాయా స్మృతి చేయడం నుండి తొలగిస్తుంది. ఇది కూడా బాబా తెలుపుతున్నారు. అందువలన ఎప్పుడూ చింతించకండి. ఎన్ని సంకల్పాలు, వికల్పాలు, తుఫానులు వచ్చినా మొత్తం రాత్రంతా సంకల్పాలతో నిద్ర చెడిపోయినా భ భయపడరాదు. సాహసవంతులుగా ఉండాలి. అది తప్పకుండా అవి తప్పకుండా వస్తాయని తండ్రి చెప్తున్నారు. స్వప్నాలు కూడా వస్తాయి. వీటన్నింటికీ భయపడరాదు. యుద్ధ మైదానం కదా, ఇదంతా వినాశనం అవ్వనున్నది. మీరు మాయను జయించేందుకు యుద్ధము చేస్తారు. అంతేకాని ఇందులో శ్వాస మొదలైనవి ఆపేందుకు కూడా అవసరం లేదు. ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు శ్వాస నడుస్తుంది. ఇందులో శ్వాస మొదలైనవి ఆపేందుకు కూడా ప్రయత్నించవలసిన అవసరం లేదు. అన్న సత్యత్రేతాయుగాలలో వీరి రాజ్యం ఉండేది. తరువాత ఇస్లామీలు, బౌద్ధులు మొదలైన వారు వృద్ధి చెందుతూ పోయారు. దేవతలు తమ ధర్మమును మర్చిపోయారు. అపవిత్రులైన కారణంగా తమను తాము దేవతలమని చెప్పుకోలేరు. దేవతలైతే పవిత్రంగా ఉండేవారు. డ్రామా ప్లాన్ అనుసారంగా హిందువులు అని పిలువబడతారు. వాస్తవానికి హిందూ ధర్మం అనేది లేనే లేదు. హిందుస్థాన్ అనే పేరు తరువాత పెట్టబడింది. అసలు పేరు భారతదేశం. భారత మాతలకు జయము అని అంటూ ఉంటారు. హిందుస్థాన్ మాతలని మాతలని అనరు. భారతదేశంలోని ఈ దేవతల రాజ్యం ఉండేది. భారతదేశమునే మహిమ చేస్తారు. తండ్రిని ఎలా స్మృతి చేయాలో వారే పిల్లలకు నేర్పిస్తున్నారు. ఇంటికి తీసుకువెళ్లేందుకే తండ్రి వచ్చారు. ఎవరిని? ఆత్మలను. మీరెంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత పవిత్రంగా అవుతారు. పవిత్రంగా అయితే శిక్షలు కూడా అనుభవించరు. శిక్షలు అనుభవిస్తే పదవి తగ్గిపోతుంది. కావున ఎంత స్మృతి చేస్తారో అంత వికర్మలు వినాశనమవుతూ ఉంటాయి. నిత్య సంఘర్షణలతో సతమతమయ్యే మానవుని మనసే ఒక కురుక్షేత్రం. శరీర రథం శరీరమే రథం, దానిని నడిపించే ఇంద్రియాలే అశ్వాలు. సమ సమస్యపూరితమైన అహంకారమే అర్జునుడు. పరిష్కారం చేసే బుద్ధి వివేకాలే కృష్ణుడు. అంటే చేతన చేతన మనుషుల మధ్య సంవాదమే భగవద్గీత. అరే చింటూ, బాబా చెప్తున్నారు, నిన్న మనకు సుఖం ఉండేది, రేపు మళ్ళీ సుఖం ఉంటుంది. కావున ఇక్కడ కూర్చొని పుష్పాలను చూస్తున్నాము. మీ వీరు వచ్చి పుష్పాలు, వీరు మంచి పుష్పాలు, వీరు చాలా శ్రమ పడతారు, వీరు స్థిరంగా లేరు, వీరు రాతి బుద్ధి వారని అంటారు. తండ్రికి ఏ విషయం గురించి చింత ఉండదు. పిల్లలు త్వరగా చదువుకొని ధనవంతులుగా అవ్వాలి, చదివించాలి కూడా అని అనుకుంటారు. పిల్లలుగా అయితే అయినవారు కానీ త్వరగా చదువుకొని చురుకుగా అవ్వాలి. అది కూడా ఎలా చదువుతున్నారు, చదివిస్తున్నారు, ఎటువంటి పుష్పాలు, ఇవన్నీ తండ్రి కూర్చొని చూస్తారు. ఎందుకంటే ఇది చైతన్య పూల తోట. పూలను చూస్తూనే ఎంత సంతోషమవుతుంది. బాబా స్వర్గ వారసత్వమును ఇస్తారని పిల్లలకు కూడా తెలుసు. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే పాపాలు కట్ అయిపోతాయి, లేకుంటే శిక్షలు అనుభవించి పదవిని పొందుతారు. దానిని తన్నులు తిని పదవి పొందడమని అంటారు. జన్మ జన్మల పాపాలు భస్మమయ్యే విధంగా తండ్రిని స్మృతి చేయండి. చక్రమును కూడా తెలుసుకోవాలి. చక్రము తిరుగుతూ ఉంటే ఉంటుంది, ఎప్పుడూ ఆగదు. పేను వలె నడుస్తూనే ఉంటుంది. పేను అన్నిటికంటే మెల్లగా నడుస్తుంది. ఈ అనంతమైన డ్రామా కూడా చాలా మెల్లగా నడుస్తుంది. టిక్ టిక్ అంటూ ఉంటుంది. ఐదు వేల సంవత్సరాలలో ఎన్ని సెకండ్లు, ఎన్ని నిమిషాలు ఉంటాయని కూడా పిల్లలు లెక్క చేసి పంపిస్తారు. లక్షల సంవత్సరాలైతే ఎవ్వరూ లెక్క పెట్టలేరు. ఇక్కడ తండ్రి మరియు పిల్లలు కూర్చుని ఉన్నారు. బాబా కూర్చొని ఒక్కొక్కరిని వీరు బాబాను ఎంత స్మృతి చేస్తారు, ఎంత జ్ఞానమును తీసుకున్నారు, ఇతరులకు ఎంత అర్థం చేయిస్తారు అని చూస్తారు. వాస్తవానికి ఇది చాలా సహజం అన్నా బాబా చెప్తున్నారు, మనమందరము శీతలము. నేను బాబా రాముడని, భక్తులందరి సద్గతి దాతను బాబాయే అని, సర్వులకు సద్గతిని ఇస్తాను అని బాబా చెప్తున్నారు. మిగిలిన వారంతా ముక్తిధామానికి వెళ్ళిపోతారు. సత్యయుగంలో ఇతర ఏ ధర్మము ఉండదు. కేవలం మనం మాత్రమే ఉంటాము. ఎందుకంటే మనము మాత్రమే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటాము. ఇక్కడ ఎన్ని మందిరాలు ఉన్నాయో చూడండి. ఎంత పెద్ద ప్రపంచము, ఎన్నెన్ని వస్తువులున్నాయి. అక్కడ ఇవేవీ ఉండవు. కేవలం భారతదేశం ఒకటే ఉంటుంది. ఈ రైళ్లు మొదలైనవి కూడా ఉండవు. ఇవన్నీ సమాప్తమైపోతాయి. అక్కడ రైళ్ల అవసరమే ఉండదు. పట్టణాలు చిన్నవిగా ఉంటాయి. దూర దూర గ్రామాలకు వెళ్ళాలంటే రైళ్లు ఉండాలి. బాబా పిల్లల కొరకు భిన్న భిన్న పాయింట్లు అర్థం చేయిస్తూ రీఫ్రెష్ చే చేస్తున్నారు. ఇక్కడ కూర్చొని ఉన్న బుద్ధిలో పూర్తి జ్ఞానమంతా ఉంది. పరంపిత పరమాత్మలో పూర్తి జ్ఞానమంతా నిండి ఉన్నందున దానిని మీకు అర్థం చేయిస్తూ ఉంటారు. భగవంతుని మీద నమ్మకం ఉంటే చాలు, ఎవరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అదే జరగకపోయినా అంతకు మించిన మేలు జరుగుతుంది. అరే చింటూ, జ్ఞాన స్నానము చేయకుంటే మీరు దేవతలుగా అవ్వలేరు. ఏ ఇతర ఉపాయం లేనే లేదు. బాబా సదా సుందరులు. ఆత్మలైన మీరు నల్లగా అయిపోయారు. ప్రియుడు చాలా సుందరమైన బాటసారి. వారు వచ్చి మనల్ని సుందరంగా చేస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను ఇతనిలో ప్రవేశించాను, నేను ఎప్పుడూ నల్లగా అవ్వను. మీరు నలుపు నుండి సుందరం సుందరమైన వారిగా అవుతారు. ఈ ఒక బాటసారి మాత్రమే సదా సుందరులు. ఈ బాబా సుందరంగా మరియు వికారిగా అవుతాడు. తండ్రి మనల్ని సుందరంగా చేసి జతలో తీసుకువెళ్తారు. పిల్లలైన మీరు పవిత్రంగా అయి ఇతరులను కూడా పవిత్రంగా చేయాలి. తండ్రి శ్యామ సుందరులుగా అవ్వరు. గీతలో తండ్రికి బదులు కృష్ణుని పేరు వేసి తప్పు చేశారు. దీనిని ఏకైక తప్పు అని అంటారు. పూర్తి విశ్వాన్ని సుందరంగా చేసేవారు శివబాబా. వారికి బదులు స్వర్గంలో ఫస్ట్ నెంబర్లో సుందరంగా అయ్యేవారి పేరును వేసేశారు. ఇది ఎవరూ అర్థం చేసుకోరు. భారతదేశం మళ్ళీ సుందరంగా అవుతుంది. అన్నా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఈ కనులతో అన్నీ చూస్తున్నా వాటిని మర్చిపోయే అభ్యాసం చేయాలి. పాత ఇల్లు, పాత ప్రపంచం నుండి మనసును తొలగించి నూతన ఇంటిని స్మృతి చెయ్యాలి. జ్ఞాన స్నానం చేసి సుందరమైన దేవకన్యలుగా అవ్వాలి. ఎలాగైతే తండ్రి సుందరమైన తెల్లని బాటసారి అయినారో అలా వారి స్మృతిలో ఆత్మను వికారి నుండి సుందరంగా తయారు చేసుకోవాలి. మాయ యుద్ధంలో భయపడరాదు, విజయులుగా అయ్యి చూపించాలి. అరే చింటూ, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే, మహాదానులుగా అయ్యి విశాల హృదయంతో ఖుషి ఖజానాను పంచే మాస్టర్ రహందిల్ భవ. జనులు అల్పకాలిక సంతోషాన్ని ప్రాప్తి చేసుకునేందుకు ఎంతో సమయాన్ని లేక ధనాన్ని ఖర్చు చేస్తారు. అయినా వారికి సత్యమైన సంతోషం లభించదు. ఇటువంటి అవసరమైన సమయంలో ఆత్మలైన మీరు మహాదానులుగా అయ్యి విశాలమైన హృదయంతో సంతోషాన్ని దానం చేయాలి. అందుకు దయాహృదయం అనే గుణాన్ని ఉత్పన్నం చేసుకోండి. మీ జడ చిత్రాలు వరదానాలను ఇస్తున్నాయి కనుక మీరు కూడా చైతన్యంలో దయాహృదయం కలవారై పంచుతూ వెళ్ళండి. ఎందుకంటే అందరూ పరవశ ఆత్మలుగా ఉన్నారు. ఎప్పుడు కూడా వీరు వినేవారు కాదు అని అనుకోకండి. మీరు దయాహృదయం కలవారిగా అయ్యి ఇస్తూ వెళ్ళండి. మీ శుభ భావనలు వారికి తప్పకుండా ఫలితాన్ని ఇస్తాయి. యోగశక్తి ద్వారా ప్రతి కర్మేంద్రియాన్ని ఆర్డర్లో నడిపించేవారే స్వరాజ్య అధికారులు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.